కనుక ఆ యొక్క పరలోకములో దేవునితో పాటు నిత్యము సంతోషించే ఆ భాగ్యంలోనికి వెళ్ళిపోతాడు. అదే ఇంకా మారు మనసు పొందకుండా పాపంలోని ఈ లోకంలోని జీవిస్తూ ఉన్నట్లయితే మరి నిత్య నరకంలోనికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం, బ్రతుకున్నటువంటి మనము ఈ సంగతులను జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనకు పరలోకం కావాలా, మరి నరకము కావాలా? కాబట్టి పరలోకము కావాలంటే ఈ లోకంలో మరి నీతిగా బ్రతకాలి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది 11వ వచనంలో. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడు. ఇప్పుడు రామారావు గారు విశ్రాంతిలోకి వెళ్ళిపోయినారు. మనం కూడా ఆ విశ్రాంతిలో ప్రవేశించడానికి ఏం చేయాలంట? జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే ఏంటి? అవిశ్వాసాన్ని, లోకంలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుని మారు మనసు పొంది దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే ఆ యొక్క నిత్యత్వంలో విశ్రాంతిలో మనము ఉంటాం. కాబట్టి ఈ సంగతులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. బ్రతుకున్న వాళ్ళం అందరం కూడా మనం ఇక్కడ సమాధి చేయడానికి వచ్చాం. అయితే ఈ దినాన్ని రామారావు గారిని సమాధి చేస్తూ ఉన్నాం. అయితే మనమేంటి, మన సంగతి ఏంటి? మనం చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? కాబట్టి ఆయన రామారావు గారు మారు మనసు పొందుంటే, యేసుప్రభుని అంగీకరించి ఉంటే ఆయన పరలోకంలో నిత్య విశ్రాంతిలోనికి వెళ్తాడు. అయితే మరి మనం కూడా ఆ నిత్య విశ్రాంతిలోనికి, ఆ మహిమగల రాజ్యంలోనికి, ఆ దేవునితో ఉండడానికి, ఆ పరలోక రాజ్యంలో చేరాలంటే ఈ దినం ఈ భూమి మీద ఉండగానే మనము ఏమిటనేది మనం గ్రహించాలి. మనం పరలోకం వెళ్ళాలా, నరకం వెళ్ళాలా? నరకానికి పరలోకానికి మనకి తేడా తెలుసు. నరకం ఏముంటుంది? నిచ్చెన అగ్ని ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు సావదు. అంటే అగ్ని ఆరిపోదు, మన జీవి అక్కడ నశించదు. నిత్యము దాంట్లో వేతన పడుతూ ఉండవలసిందే. అయితే ఆ వేతన నుండి తప్పించుకోవాలంటే, ఆ యాతన నుండి వెళ్ళకుండా ఉండాలంటే ఈ భూమి మీద ఉండగానే మనము ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనం హృదయం ఇచ్చి మనము నీతిగా బ్రతుకుచు ఈ లోకాన్ని పరిత్యగించి యేసు ప్రభు కొరకు బ్రతుకుతూ ఆ నిత్య రాజ్యం కొరకు సిద్ధపడాలి. నిత్య రాజ్యంలో ఏముంది? దేవుడు ఉన్నాడు. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. మరి అక్కడ చేరు వారందరూ కూడా సంతోషంతో జీవిస్తారు. కాబట్టి ఒక ఒక కథ మనం అందరికీ తెలుసు, క్రైస్తవులు అనేవారు అందరికీ. లాజరు అనేవాడు, ధనవంతుడు అనేవాడిని చూసాం. ధనవంతుడు ఈ లోకంలో ఉన్నంత వరకు తినుచు త్రాగుచు సుఖించుచూ వచ్చాడు, తన ఇష్టానుసారంగా బ్రతుకుతూ వచ్చాడు. అయితే లాజరు కూడా తన దగ్గర ఉన్నాడు. తన బల్ల మీద పడుతున్నటువంటి రొట్టు ముక్కలను తిని బ్రతికాడు. తన జీవితంలో ఎక్కడ క్షేమం లేదు ఈ లోకంలో. ఈ లోకంలో ఆయన శరీరం నుండి కురుపులు ఉన్నాయి, కుక్కలు నాగుతున్నాయి. అయినప్పటికీ ఆ యొక్క ధనవంతుడి యొక్క బల్ల మీద నుండి పడినటువంటి ఆ రొట్టె ముక్కలను తింటూ వచ్చాడు. ఒక దినం చనిపోయాడు. ఈయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు. ఈయనేమో లాజరేమో చనిపోయి ఈ లోకంలో పేదరికంలో బ్రతుకుతూ నీతిగా బ్రతికాడు, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికాడు. ఈ బ్రతికిన వ్యక్తి పరలోకం వెళ్ళాడు. ఆ పరలోకంలో అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. ఈ ధనవంతుడి లోకంలో తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా బ్రతికినటువంటి ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? అగ్నిగుండంలోకి వెళ్ళాడు. ఈ అగ్నిగుండంలో నుండి పరలోకంలో ఉన్నటువంటి అబ్రహాం రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ని చూశాడు. చూసినప్పుడు అంటాడు, అయ్యా అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, నేను ఇక్కడ మహావేదన పడుచున్నాను, ఇంకా నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వారు కూడా ఈ యొక్క వేదనకరమైన స్థలమునకు రాకున్నట్లుగా మరి లాజరును అక్కడికి పంపించమని బ్రతిమాలుకుంటూ వచ్చాడు. అలా దాని అబ్రహాం అన్నాడు, అక్కడ మరి అనేక మంది సేవకులు ఉన్నారు, వారి మాట వింటే వారు ఇక్కడికి రారు, వారి మాట వింటే వారు లాజరున్న చోటుకు వస్తారు. కాబట్టి నువ్వు అక్కడ దాహంతో మలమల మాడిపోతున్నావు, మరి లాజరు ఇక్కడ క్షేమంగా ఉన్నాడు. కాబట్టి అక్కడ కూడా ఉన్నవారు, భూమి మీద ఉన్నటువంటి వారు యేసు ప్రభుని అంగీకరించి యేసు ప్రభు కొరకు నీతిగా బ్రతికితే ఆ లాజరున్న స్థలంలోనికి వస్తారు అని అబ్రహాము చెప్పాడు. కాబట్టి ఆ హెచ్చరిక మనం కూడా తీసుకుని ఈ భూమి మీద బ్రతికినంత కాలమే ఈ యొక్క హెచ్చులు, ఈ యొక్క ప్రగల్భాలు ఇవన్నీ కూడా మన మొగతనము అంతా కూడా ఇక్కడే. ఇక్కడ అయిపోయిన తర్వాత మనము పరలోకంలోకి ఉండాలంటే ఈ భూమి మీద ఉండగానే మనం నిర్ణయం చేసుకోవాలి. మన ప్రభుని యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన నీ కొరకు నా కొరకు ఆ నిత్య నరకంలోకి ఉండకూడదని, ఆయన మనల్ని ఆ నిత్య నరకం నుండి తప్పించడానికి దేవుడే మానవుడిగా ఈ లోకంలోకి వచ్చి, మన క్రిస్మస్ చేసుకున్నాం మనం, దేవుడే ఈ లోకంలోకి వచ్చి మానవుడిగా వచ్చి సర్వమానవాళి కొరకై ఆయన మా బలియాగమైనాడు. నీకు బదులుగా నాకు బదులుగా నీ పాపం నా పాపం ఆయన మీద వేసుకుని ఆయన శిక్షను అనుభవించినాడు. కాబట్టి ఎవరైతే ఆయన విశ్వసిస్తారో ఆ శిక్షను తొలగిపోయి పరలోక రాజ్య వారసులుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా చేయబడతాం. కాబట్టి ఆ విధంగా మనం తీర్మానం చేసుకుందాం. ఈ యొక్క రామారావు గారి యొక్క మరణము, భూస్థాపన మనకి ఏం తెలియజేస్తుందంటే, మీ భూమి మీద బ్రతికినప్పుడే మనం సరైన తీర్మానం చేసుకుని ఆ నిత్యత్వం కొరకై ఆ నరకమైనటువంటి వేదన నుండి తప్పించుకోవడానికి మనం సిద్ధపడాలని రామారావు గారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఇక్కడికి వచ్చినటువంటి వారు మీరు అందరూ రక్షింపడ్డారో లేదో తెలియదు. నా చేతులెత్తి నమస్కారం చేసేది ఏంటంటే, మీరెవ్వరూ కూడా నరకానికి వెళ్ళిపోకూడదు. అందరూ కూడా పరలోకంలో నిత్యత్వంలో దేవునితో పాటు ఉండాలని మా యొక్క ప్రగాఢమైనటువంటి కోరిక మిమ్మల్ని బ్రతిమాలుతున్నాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఈ సమయంలో దానియేలు పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత భౌతిక దేహాన్ని లోపల పెడతాం. ఎవరైనా చూడాలనుకునేటువంటి వారు ఉంటే, జాన్ పాల్ గారు అండి మీ పేరు? ఓకే ఓకే, నేను దానియేలు గారు అనుకుంటున్నాను నేను. ఓకే ఓకే, సరే. ఎవరైనా చూడాలనుకుంటే ఎవరైనా ఇప్పుడు ఆఖరిగా చూసేసేయండి. ఆఖరిగా ముగింపు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత లోపల పెట్టేస్తాం కాబట్టి అట్లా ఉండదు. కాబట్టి దయచేసి గమనించాలని కోరుతున్నాం. ఎవరైనా ఒకసారి కొంచెం బాక్స్ కొంచెం ఓపెన్ చేయండి అన్నయ్య. రెండో చరణం ఏంటారు అది? ఎవరైనా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా రావాలనుకుంటే దయచేసి రండి. ఇప్పుడు భౌతిక దేహాన్ని లోపల పెడుతున్నాం, బాక్స్లో పెడుతున్నాము. దయచేసి అందరూ కూడా మరి ఈ సమయంలో ఇంకెవరైనా చూడాలనుకుంటే ఇదే సమయం. ఇప్పుడు ప్రార్థన చేస్తారు జాన్ పాల్ పీటర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేద్దాం. మహిమ స్వరూపుడు అని తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు ప్రభువా. ఇది మధ్యాహ్న కాల సమయంలో మరి దుండి రామారావు గారు మరి యొక్క మరణించుట, నిద్రించుట, మరి ఇదిగో నేను భూస్థాపన చేయడానికి తెచ్చున్నాం అయ్యా. మరి సహోదరులు మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను నైనా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు కూడా రక్షించబడాలి. ఎందుకంటే ప్రభా, ఈ లోక సాతాను ప్రభా బిడ్డల్లోకి అనేక ఆలోచనలతోనూ అనేక అలవాట్లతోనూ ప్రభా వారి వైపు తిప్పుకుంటానికి సాతాను గడు ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. అయినా దేవుడు ప్రభు మరి ఎంతగానో ప్రభు వీళ్ళంతా రాజ్యానికి రావాలని, ఆయనతో ఉండాలని ప్రభు వారిని ఆయన ఎంతగానో ఆశిస్తున్నారు. నైనా ఈ భూమి మీద ఉన్న సాతాను గారిని మరొకసారి బంధించండి, దేవుళ్ళందరినీ రాజ్యానికి మార్చండి. అలాగే రామారావు గారిని నిద్రించుట అయ్యా మరి ప్రభు మరి ఆ యొక్క ఆత్మ శాంతిస్తాకి సహాయం చేయండి నాయన. మరి భూమి మీద ఏ విధంగా జీవించున్నారో మాకంటే ఎక్కువగా మీకే తెలుసు నాయనా. మీ దాసులు నాయన రామారావు ఆత్మకి అప్పగిస్తున్నాం. వారికి ఇచ్చిన కొడుకులు, వారికి ఇచ్చిన ప్రభు మరి కూతుర్లు, వారికి ఇచ్చిన మనవలు మనవరాలను అందరినీ నీకు అప్పగిస్తున్నాం. బంధుమిత్రులు, రక్త సంబంధికులు దేవా మరి ఇక్కడికి వచ్చిన ప్రభు ప్రతి ఒక్క మనిషిని నీకు అప్పగిస్తున్నాను. నీ దాసుని కూడా నీకు అప్పగిస్తున్నాను. ఎవరి పేరునైనా మీ జీవగ్రంథంలో లెక్కించబడి ఉంటుందో వారు నా రాజ్యానికి పాత్రలు అంటున్నారు ప్రభు. ఎవరి పేరు జీవగ్రంథంలో లెక్కించబడలేదు వారు నన్ను సోతాను కూడా అర్హతలు కాదంటున్నాం. అవునయ్యా, ఇదిగో రామారావు గారు నీకు అప్పగిస్తున్నాను నైనా బిడ్డ నైనా మరి పరలోకం చేరిపోరంటాం అంట అర్హతలు కాము దేవా, అంతవరకు సహించిన వాడు నావాడు అంటున్నాం. నీ దాసుని నీకు అప్పగిస్తున్నాం తండ్రి. మరి భూమి మీద బ్రతికినంతలో మీరు తోడే ఉన్నారు, ఇప్పుడు కూడా మీరు తోడేయండి. ఆ కుమారుడు ఆత్మని చిత్తమైతే నీ రాజ్యవారసులుగా చేర్చుకుని మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో ఆ భౌతిక దేహాన్ని అది మేకలేసేయండి అన్నయ్య. మేకలేసేస్తే లోపల పెట్టేయచ్చు.
లోపల పెట్టేసేయండి. ఆఖరిగా ప్రార్థన చేసి మట్టిని లోపల వేస్తాం.
అటు కాదు.
లోపల పెట్టేసేయండి. ఆఖరిగా ప్రార్థన చేసి మట్టిని లోపల వేస్తాం.
ఎవడో నువ్వు తినే పర్లేదు. ఎవరో
వాక్యం ఇలా సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం, 6, 7 వచనాలు. వెండి త్రాడు విడిపోవును,
ఏంటి వీడియో కాదు ఫోటో.
వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును.
దారి యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. వాక్య ప్రకారంగా కాబట్టి నీవు మన్నే గనక తిరిగి మన్నైపోతావని దేవుడు వాక్యంలో ఆదాముతో మాట్లాడినాడు. ప్రకటన ఆది కాండంలో ప్రభు అన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించాడో ఆదాముతో అన్నాడు, మూడో అధ్యాయంలో ప్రభు అన్నాడు, నీవు భార్య మాట విని, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటే గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసంతోనే నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల పొదను గచ్చ పొద నీకు మొలిపించును, పొలంలోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరే వరకు నీ ముఖము చెమట కార్చి తిందువు. ఎలాగనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు. మన్ను కాబట్టి తిరిగి మన్నుకు తిరిగి చేరుతుంది. అయితే శరీరం అయితే ఆ రీతిగా అప్పగించబడుతుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసి దేవుని యొద్దకు పోతుంది. రామారావు గారు చనిపోయారంటాం కదండి, చచ్చిందేమో శరీరం అయితే చచ్చిపోతుంది. అది రెండు పదాలు, చచ్చిపోయాడు అని అన్నాం కదా. నిన్నటి దాకా నిన్న కాక అంతకుముందు 5 గంటల వరకు రామారావు గారు ఉన్నారు. కాబట్టి 4:30కి భోజనం చేసేసారు అన్నారు. కాబట్టి ఏంటి ఇప్పుడు లేరా అని అంటే ఏమంటామని, రామారావు గారు చనిపోయారండి అంటాం కదా. దాంట్లో రెండు పదాలు ఉన్నాయి కదండి, చచ్చి పోయారు. శరీరం ఏమో ఇక్కడ కుళ్ళిపోద్ది, మన్ను కాబట్టి అది మన్నుగా అప్పగించబడుతుంది. కానీ ఆత్మ ఉంది, ఆయనకు ఒక ఆత్మ ఉంది. అదే మనల్ని అది ఫలానా మంచిది కాదు, అయ్యో తప్పు చేశానే, అయ్యో ఇలా చేశానే, వాళ్ళని ద్రోహం చేశానే, వాళ్ళని బాధ పెట్టానే, అది లేకపోతే నా బిడ్డల్ని నేను సరిగ్గా చూసుకోలేకపోయానే, ఆత్మ మనతో మాట్లాడుతుంది కదా. ఆత్మకు మన పరలోక రాజ్యమా నరకమా అనేటువంటిది కాబట్టి దానికే ఉంది. కాబట్టి భూమి మీదే మనం నిర్ణయించుకోవాలి. ఇందాక దేవుని దాసులు వాక్యం చెప్పారు కాబట్టి ఆ రీతిగా ప్రభు మనలో ఇక్కడ చేయడం మనందరిలో ప్రభు అనేక మంది రక్షించిన గాక. కాబట్టి హృదయంలో ప్రభు యేసుక్రీస్తు వారిని చేర్చుకోండి. మందిరానికి రావటం మంచిదే, కానీ దానికంటే ఎక్కువగా రక్షణ పొందాలండి. కాబట్టి మీ అందరూ కూడా ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారు బ్రదర్స్, మీ అందరిని చూస్తే చాలా సంతోషం వస్తుంది. కాబట్టి దేవుని మందిరంలో కూడా మీ అందరూ ఎంతమంది ఉన్నారనుకోండి, ఎంత సంతోషం కదా, దేవుడు కూడా ఎంత సంతోషిస్తాడు. కాబట్టి అట్లా ప్రభు మనందరం దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. ఆ రీతిగా ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. కాబట్టి ప్రార్థన చేస్తాము, ఆ తర్వాత ఈ మట్టిను మనందరం లోపల వేస్తాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృప కలిగిన దేవా, నువ్వు మంటి నుండి తీయబడ్డావు కాబట్టి మరలా తిరిగి మన్ను అయిపోతావని వాక్యంలో సెలవిస్తూ వచ్చాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో మరి మన్నైనది తిరిగి ప్రభా మన్ను అయిపోతుందన్నావు. అయితే దాని ప్రభా ఆత్మ దాని యొక్క దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. కాబట్టి అయితే ఆ రీతిగా చేరాలి. పరలోక రాజ్యంలో మేమందరం నిత్యం మీతో ఉండాలి అని మీ యొక్క కోరిక. ఆ రీతిగా మేమందరం ఉండటానికి సహాయం చేయండి.